హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో గోంగూర ఎండు చేపల కూరని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా ఎండు చేపలని ఇలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత తల తోక అన్నీ కూడా తీసేసి ఇలా నీట్గా క్లీన్ చేయాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత వీటన్నిటిని కూడా నీళ్ళల్లో వేసి 1కి 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. అప్పుడే కూరలో ఏమాత్రం చేదు లేకుండా చాలా రుచిగా ఉంటుంది. ఇలా నీట్గా కడిగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత కూర వండుకోవడం కోసం ఇక్కడ నేను మట్టి పాత్రను తీసుకున్నాను. ఇలా తీసుకొని తగినంత నూనె వేసి, నూనె వేడైన తర్వాత కొంచెం మాత్రమే ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముక్కలను వేసి, నెక్స్ట్ కొంచెం జీలకర్రని పసుపును కూడా వేసి కాస్త ట్రాన్స్పరెంట్గా వేగనివ్వాలి. ఆ తర్వాత ముందుగా నీట్గా క్లీన్ చేసి పెట్టిన ఎండు చేపలు కూడా వేసి వీటిని నిదానంగా ఇలా వేయించుకోవాలి. ఎండు చేపలు చక్కగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కొంచెం సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఉప్పును కూడా వేసేసి అంతా కూడా ఇలా చక్కగా కలిపి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి వీటన్నిటిని కూడా చక్కగా మగ్గనివ్వాలి. 10-15 నిమిషాలు మగ్గిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఉడికిన తర్వాత ఇప్పుడు రుచికి తగినంత కారం కూడా వేసేసి అంతా కూడా కలిపేసేయాలి. కారంలోని పచ్చివాసన పోయే వరకు మరికొద్దిసేపు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటన్నిటిని కూడా చక్కగా మగ్గనివ్వాలి. అంతా కూడా చక్కగా కలిపేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉంచి ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేసేయాలి. ఇక్కడ చూడండి, నూనె బయటికి తేలే వరకు ఇలా ఉల్లిపాయ ముక్కల్ని అలాగే ఎండు చేపల్ని చక్కగా మగ్గించిన తర్వాత ఇప్పుడు ముందుగానే నీట్గా క్లీన్ చేసి పెట్టిన గోంగూరని ఇలా చిన్నగా కట్ చేసేసి ఇప్పుడు గోంగూరను కూడా వేసేయాలి. ఇలా తగినంత గోంగూరను కూడా వేసేసి అంతా కూడా ఒకసారి కలిపేసేయాలండి. ఇలా కలిపేసి లో ఫ్లేమ్లో మూత పెట్టకుండా కూరని చక్కగా ఉడికించాలి. గోంగూర తీసుకునేటప్పుడు ఎక్కువగా తడి లేకుండా చూసుకోవాలి. గోంగూరని నీట్గా కడిగిన తర్వాత ఫ్యాన్ కింద ఒక పావు గంట పాటు ఆరనివ్వాలి. అప్పుడే గోంగూరలోని తడి మొత్తం పోతుంది. ఆ తర్వాత సన్నగా కట్ చేసి వేసేయాలండి. ఇక్కడ చూడండి, గోంగూర వేసిన తర్వాత మగ్గే వరకు ఒక్క 2 నిమిషాల పాటు మూత పెట్టాలి. ఆ తర్వాత ఇలా మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ కూరలో నుంచి ఇలా నూనె బయటికి తేరే వరకు చక్కగా ఉడికించి ఆ తర్వాత అడుగంటకుండా ఇలా కలిపేసి పైనుంచి కొంచెం ధనియా పౌడర్ని కూడా వేసేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి గోంగూర ఎండు చేపల కూర చాలా రుచిగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన కూర చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. అంతే అండి. Thank you for watching.